హలో హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. టుడేస్ రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా మామిడి తురుము పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక మామిడికాయ తీసుకుంటున్నానండి. మామిడికాయ టెంక పట్టింది అయితే ఒక టేస్ట్, టెంక పట్టకుండా ఉండేది అయితే ఒక టేస్ట్ ఉంటుందని గుర్తుంచుకోండి. అయితే నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇది చాలా పుల్లగా ఉంటుందండి. నేను టేస్ట్ చూశాను. పుల్లగా ఉన్నదైతే మనకి చాలా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. దీన్ని ఇలా పీలర్తో పీల్ తీసేసుకోవాలండి. పీల్ తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి ఒక 2 నిమిషాలు బట్టతో తుడిచేసి ఆరబెట్టుకోండి. ఇలా తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం తురుముకోవాలి కదా. దానికోసం నేను ఇలా నా దగ్గర తురిమేది ఉందండి, దీంతో తురుముతున్నాను. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తురుము పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా తురుముతుంటే మనకి చిన్న చిన్న ముక్కలుగా బాగా అలా వస్తుందండి. మొత్తం తురిమి మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో తురుము అనేది. ఇలా మామిడికాయని మొత్తం తురిమిన తర్వాత దీన్ని మనం ఒక చిన్న బౌల్లోకి తీసుకుందామండి. ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఈ మామిడికాయ తురుము అంతటిని. అంటే మనకి ఎంత వచ్చింది అనేది క్వాంటిటీ కోసం మీకు చూపిస్తున్నాను. మనకి ఈ బౌల్కి నిండా వచ్చింది. చూసారు కదా, దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. నేను ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసి వేయించుకున్నానండి. ఇలా దోరగా వీటి పూర్తిగా చల్లారనిచ్చి ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న తురుము ఉంది కదా, ఇలా తడి లేకుండా ఏదన్నా ఒక బౌల్ తీసుకోండి, గాజు గిన్నె కానీ ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఈ తురుముని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే 5 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఉప్పు కంటే కారం ఒక స్పూన్ ఎక్కువ ఉండాలండి. ఉప్పు అంటే సరిపోకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అందుకోసమని నేను ఒక స్పూన్ తక్కువ వేసాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తురుముకు అనేది ఆ ఉప్పు కారం బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫైన్ పౌడర్లా చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ ఉంది కదా, ఒక హాఫ్ స్పూన్ వరకు అది కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా మరొకసారి కలుపుకోండి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి.
దీన్ని పక్కన పెట్టేసేసి దీనికి పోపు వేసుకోవాలి కదా, దానికోసమని నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నానండి. దీనిలో ఒక 5 or 6 spoons oil వేసుకోండి. పోపు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగా 4-5 ఎండుమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపగుళ్ళు ఇవి ఉంటాయి కదా, పోపు గింజలు వేసుకోండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కూడా ఒక 4-5 వేసుకోండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్న సరిపోతుందండి వేడి. ఇప్పుడు దీన్ని మనం నిల్వ ఉంచుకోవాలనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత మనం తురుములో వేసుకోవాలి. లేదు కొంచెమే క్వాంటిటీ చేసుకుంటున్నాము 2 డేస్కి అట్లా అనుకుంటే వేడి వేడి ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, పర్వాలేదండి. నిల్వ ఉంటే తప్పకుండా చల్లార్చుకున్న తర్వాతే ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇది కొద్దిగా పెడుతున్నాను కాబట్టి వేడి వేడి ఆయిలే వేసేసాను పోపు. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి తురుములో వేసిన తర్వాత. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత టేస్టీగా ఉంది. చాలా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్పచ్చు. ఈ మ్యాంగో సీజన్స్లో ఇలాంటివి తురుము పచ్చళ్ళు, ముక్కల పచ్చళ్ళు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం కావాలంటే ఇలాంటి కంటైనర్స్లో, గాజు జాడీల్లో దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, వాటర్ తగలకుండా. స్టేజ్లో మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చు అండి. కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అంతేనండి, ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మామిడికాయ తురుము పచ్చడి చూసాం కదా, నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.